Hello everyone, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఇంట్లో అందరూ ఎలా ఉన్నారు? అందరినీ అడిగానని చెప్పండి. మీ అందరికీ కూడా గుడ్ మార్నింగ్. సో ఈరోజు నేను లంచ్ కోసం ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. పచ్చి రొయ్యలు వంకాయ కాంబినేషన్ మామూలుగా ఉండదు. మీలో ఎంతమందికి ఇష్టమో నాకు కామెంట్ చేసేయండి. నేనైతే నా రెసిపీని ఈరోజు మీతో షేర్ చేస్తున్నాను. ఫస్ట్ అయితే పచ్చి రొయ్యల్ని నీట్గా క్లీన్ చేసుకుని అండ్ కొంచెం పసుపు వేసి మా మామూలుగా వాటర్ అది ఏమి వేయకుండా ఒక ప్యాన్లో వేసి స్టవ్ మీద పెడితే దానిలో ఉన్న వాటర్తోనే అది కుక్ అవుతాయి అన్నమాట. అలా కుక్ చేసి పెట్టుకోవాలి. ఈలోపు మరో ప్యాన్లో మనం ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆనియన్స్, పచ్చిమిర్చి, ఒక టూ మీడియం సైజ్ టమాటోస్ కూడా వేసుకున్నాను. ఈ వన్ బై వన్ మనం ఫ్రై అవుతున్నప్పుడు యాడ్ చేసుకుంటా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా ఉడకబెట్టిన పచ్చి రొయ్యల్ని ఇందులో వేసేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే నేను కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అండ్ ఇంకా గసగసాలు, ధనియాలు అన్నీ కలిపి పేస్ట్ చేసుకుంటాను అనమాట. ఆ పేస్ట్ని ఒక స్పూన్ వేసుకున్నాను. అది కూడా పచ్చివాసన పోయేంత వరకు కుక్ అయిన తర్వాత ఇలా కట్ చేసి పెట్టుకున్న వంకాయల్ని ఇందులో యాడ్ చేశాను అనమాట. సో ఇందులో మళ్ళీ మనకి అవి ఫ్రై అయిపోయిన తర్వాత వంకాయలు కూడా మగ్గిపోయిన తర్వాత టేస్ట్కి తగ్గట్టు కారం అండ్ ఇంకా ఉప్పు వేస్తారు వేసుకోవాలి. యాక్చువల్లీ కారం నాన్ వెజ్ కర్రీస్కి ఎక్కువగా ఉంటేనే నిజంగా టేస్ట్ బాగుంటుంది అనమాట. కారం తగినంత లేదు అంటే చప్పదనం అయితే వచ్చేస్తుంది. అండ్ కర్రీస్లో ఇంకొకటి ఏంటంటే కళ్ళుప్పు వాడితే ఇంకా టేస్ట్ అనమాట. సో ఉప్పు కారం వేసిన తర్వాత కొంచెం వాటర్ యాడ్ చేసి మనకి కావాల్సినంత క్వాంటిటీలో మీడియం ఫ్లేమ్లో ఒక టెన్ మినిట్స్ కుక్ చేసుకుంటే కర్రీ అయితే రెడీ అయిపోద్ది అనమాట. అండ్ ఇది వచ్చేసి సండే రోజు ఈవినింగ్ అనమాట. ఈవినింగ్ సమ్మర్ ఫెస్ట్ అయితే ఈ డేతో కంప్లీట్ అవబోతుంది. ఇదే ఫైనల్ డే. ఈ రోజు ఒక చిన్న celebration అనేది చేస్తారు, పిల్లలకి సర్టిఫికేట్స్ అనేది ఇస్తారనమాట. సో ఇక్కడ సండే కాబట్టి చాలా క్రౌడ్ అయితే ఉంటుంది. మీకు తెలిసిందే ఎస్ఆర్ఎంటీ మాల్లో ఎంత క్రౌడ్ ఉంటుంది అనేది. ఈ విధంగా మాకు లోపల అంతా అరేంజ్ చేశారు. ఓన్లీ సమ్మర్ ఫెస్టాకి సంబంధించిన వాళ్ళకి మాత్రమే లోపలికి అలో చేస్తారనమాట. చిన్న స్టాంప్ వేసి లోనికి వెళ్ళిన తర్వాత మళ్ళీ బయటికి రావడానికి ఉండదు. సో అలా అనమాట. అండ్ ఇంక ఇలా సిట్టింగ్ అంతా కూడా అరేంజ్ చేశారు పేరెంట్స్కి అదిని. ఇదివరకు అయితే మామూలుగా ఓన్లీ పార్టిసిపేట్ చేసే వాళ్ళని మాత్రమే లోపల ఉంచి మిగతా పేరెంట్స్ అంతా కూడా అవుట్ సైడే ఉండాల్సి వచ్చేది. ఫైనల్ డే కాబట్టి లోపలికి ఇన్వైట్ చేశారనమాట. ఈ అవుట్ఫిట్ నాకు చాలా బాగా నచ్చింది, నిజంగా నాకు భలే సెట్ అయింది అసలు. దానికోసం మీకు ఎప్పుడైనా నేను షేర్ చేస్తాను. చూడండి క్రౌడ్ ఎంత ఉంది అనేది మీతో షేర్ చేస్తున్నాను. చాలామంది డ్యాన్స్ కానీ ఇదంతా కూడా చాలా బాగా చేశారనమాట. చాలా హ్యాపీగా అనిపించింది. కాకపోతే ఏంటంటే లాస్ట్ ఇయర్ కంటే చాలా డల్గా జరిగింది ఈ ఇయర్ ఎవ్రీడే కూడాని. నేను టూ ఇయర్స్ నుంచి కూడా వీళ్ళని సమ్మర్ ఫెస్టాలో లైక్ జాయిన్ చేస్తున్నాను. కానీ ఈ ఇయర్ అనేది పిల్లలకి కూడా నచ్చలేదు, మాకు కూడా అంత ఇంట్రెస్టింగ్గా అనిపించలేదు అనమాట.
సో ఏదైనా చేంజెస్? డాన్స్ బాగా చేస్తున్నారు. ఓకే.
పిల్లలు కూడా బాగా ఎంజాయ్ చేస్తారు. ఓకే. యోగా ఫస్ట్ టైం ఇప్పుడే నేర్చుకున్నాను, జాయిన్ అయ్యాను. ఓకే ఓకే సో మీకు కూడా నేర్పిస్తున్నారా? ఆ, నేర్పిస్తున్నాను. ఓకే. నాతో పాటు నా సిస్టర్, పాప కూడా ఈ ఇయర్ జాయిన్ చేశాను. Okay okay so.
So కొంతమంది దగ్గర పేరెంట్స్ దగ్గర అది ఫీడ్బ్యాక్ అయితే తీసుకున్నారనమాట. చెప్పాను కదా, లాస్ట్ టూ ఇయర్స్తో పోల్చుకుంటే ఈ ఇయర్ చాలా బోరింగ్గా అనిపించింది నిజంగానే. నెక్స్ట్ ఇయర్ కొంచెం ఇంప్రూవ్ అయితే ఇంకా బాగుంటుందని అనిపించింది. జస్ట్ నా vlogని మాత్రమే మీతో షేర్ చేస్తున్నాను. ఈరోజు ఎలా మేము లైక్ ఎలా డేని మేము ఎలా సెలబ్రేట్ చేసుకున్నాము, ఈ చిన్న celebration అనేది ఎలా ఉంది అనేది మీతో షేర్ చేస్తాను. ఫాదర్స్ డే కూడా ఈరోజు. సో అది దాని నెక్స్ట్ సన్నీకి, ప్రైజీకి, ఇంకా మా ఆడపడుచు వాళ్ళ పిల్లల్ని కూడా ఇందులోనే ఉన్నారనమాట. వాళ్ళందరికీ సర్టిఫికేట్స్ అది ఇచ్చారనమాట. ఇప్పుడు మీకు చూపించేది మల్లీశ్వర్ గారు, ఎప్పటి నుంచో నా ఫాలోవర్ అండ్ ఫ్రెండ్ కూడాని. తనతో కూడా మేము అందరం కలిపి కొన్ని కొన్ని పిక్స్ తీసుకుని ఇంక ఇంటికి అయితే వచ్చేసాం అనమాట. మొత్తానికి ఐనాక్స్లో ఇలా జరిగింది.
ఫ్రెండ్స్, నేనైతే ఇన్స్టాగ్రామ్లో ఫస్ట్ టైం అయితే shopping అయితే చేశాను అనమాట. ఇప్పుడు ప్రజెంట్ ట్రెండింగ్లో చాలా హల్చల్ చేస్తుంది one minute saree. నిజంగా వన్ మినిట్ కన్నా హాఫ్ మినిట్లోనే ఇది కట్టేసుకోవచ్చు అనమాట, అంత ఈజీగా ఇచ్చారు. ఫస్ట్ అయితే మీకు బ్లౌజ్ చూపిస్తున్నాను, శారీతో పాటు వచ్చింది. సో ఈ విధంగా మనకి ఎంబ్రాయిడరీ వర్క్తో అయితే వచ్చిందనమాట. Like silver and pink colour combination, ఇందులో కూడా కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. సో ఇలా నేను ఒక పేజ్లో అయితే shopping చేశాను. బ్యాక్ సైడ్ బ్యాక్ సైడ్ అయితే ఎలా వస్తుంది అండ్ ఎల్బో స్లీవ్స్ అయితే ఇచ్చారనమాట. అండ్ శారీ కూడా మీకు చూపిస్తాను. అండ్ శారీ అయితే నిజంగా చినాన్ ఫ్యాబ్రిక్ ఎంత బ్యూటిఫుల్గా ఉంది అంటే. అండ్ ఈ శారీకి మనకి ప్లీట్స్ కూడా స్టెప్స్ కూడా ఇలా పెట్టేసే వస్తాయన్నమాట ఈ విధంగా. అండ్ శారీ అంతా కూడా మనకి సిల్వర్ అండ్ ఇలా సిల్వర్ బార్డర్తో వచ్చింది. ఇక్కడ చూసారా, స్టెప్స్ కూడా మనకి ఇలా పెట్టేసి ఉంటాయన్నమాట. సో ఈజీగా వేర్ చేసుకోవచ్చు జస్ట్ వన్ మినిట్లో. సో ఇలా హుక్స్ అయితే వస్తాయి చూడండి, మీకు చూపిస్తాను. ఫర్ ఎగ్జాంపుల్ మీకు చూపిస్తాను నేను ఎలా వేర్ చేశాను అనేది. అండ్ శారీ బ్లౌజ్తో పాటు డ్రేప్ చేసా కూడా ఫస్ట్ మనం ఇలా పెట్టుకోవాలి. పెట్టిన తర్వాత సో మీకు ఇది నాకు ఎంత బాగా నచ్చిందంటే మెయిన్ క్వాలిటీ అన్నమాట. క్వాలిటీ కూడా నిజంగా చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంది. అండ్ ఇదిగోండి, సో ఫస్ట్ మనం ఇలా పెట్టుకున్న తర్వాత దీనికి హుక్ ఇచ్చారు కదా, ఈ హుక్కి ఈ విధంగా టూ హుక్స్ ఇచ్చారు. నేను ఫస్ట్ హుక్కి పెట్టాను. Then ఇలా పెట్టేసి జస్ట్ ఇలా తీసుకుని మనం సెట్ చేసుకోవడమే వన్ మినిట్లో. చూడండి, వావ్, కలర్ అండ్ ఈ combination silver and pink colour combination ఎంత బ్యూటిఫుల్గా ఉందో, వావ్ అసలు.
శారీ ఎంత బాగుందో చూడండి. సో ఇలా మనం ఈజీగా పెట్టేసుకోవాలి. దీనికి హిప్ బెల్ట్ కూడా వచ్చింది. సో చూడండి, ఇలా మనం హిప్ బెల్ట్ కూడా పెట్టుకోవచ్చు అనమాట. బ్లౌజ్తో వేసుకుంటే శారీ ఇంకా బాగుంటుంది. నిజంగా ఎంత బాగుందంటే జస్ట్ లెవెన్ హండ్రెడ్ రూపీస్కి నాకు వచ్చిందనమాట. అండ్ మనం క్యాష్ ఆన్ డెలివరీ అనుకోండి, ఇంకొక హండ్రెడ్ రూపీస్ ఎక్స్ట్రా. మనం online పేమెంట్ చేసేస్తే ఫ్రీ షిప్పింగ్ కూడా ఇస్తున్నారనమాట. చాలా బాగా ఆర్డర్ ఆర్డర్ అయితే నేను చేసేటప్పుడు కొంచెం టెన్షన్ పడ్డాను, ఫస్ట్ టైం కదా, సో ఎలా వస్తుంది ఏంటి అని అనేది. సో ఎక్కడికైనా మనం ఫంక్షన్స్ కానీ ఎనీ అకేషన్ సెలబ్రేషన్స్కి చక్కగా వన్ మినిట్లో ఇలా క్విక్గా శారీలో రెడీ అయిపోవచ్చు. అది కూడా దట్టు ఎంత బ్యూటిఫుల్గా ఉందో మీరు చూడొచ్చు శారీ అనేది. అండ్ యాక్చువల్లీ ఇది ప్రమోషన్ వీడియో అయితే కాదు, నేను పేజ్లో చూసి one minute saree అయితే కొనుక్కున్నాను. అందుకే నేను డీటెయిల్స్ అయితే మెన్షన్ చేయట్లేదు. బట్ ఏంటక్క ఎక్కడ కొనుక్కున్నా అనేది ఖచ్చితంగా మీరు అడుగుతారు కాబట్టి నేను ఇన్స్టాగ్రామ్ పేజ్లో కలెక్షన్స్ బై లక్ష్మి ఆ పేజ్లో అయితే కొన్నాను అనమాట. ఇందులో కూడా కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. నిజంగా చాలా బాగుంది. ఇప్పుడు పెళ్ళిళ్ళ సీజన్ కాబట్టి పార్టీ వేర్గా చాలా చాలా బాగుంటుంది. ఎనీ బర్త్డేస్ కానీ పార్టీ వేర్స్ కానీ వెడ్డింగ్లో కూడా హల్దీ ఫంక్షన్స్ కానీ ఇలా చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఎంత బాగుందో చూడండి. మనం కట్టుకున్నా కూడా ఇంత బాగా కట్టుకోలేము. స్టెప్స్ అవన్నీ కూడా మీరు చూడొచ్చు క్లోజ్లో. అండ్ నాకైతే చాలా బాగా నచ్చింది. మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో అయితే షేర్ చేసేయండి.
amma pulav సన్నీ ఓపెన్ చేస్తున్నాడు. సో మన kakinadaలో amma pulav సెంటర్ అని ఉంటుంది, సత్వరం జంక్షన్లో అనమాట. చాలా బాగుంటుంది. మీలో ఎంతమంది తిన్నారో నాకు కామెంట్ చేయండి. ఈరోజు ఫాదర్స్ డే సందర్భంగా ట్రీట్ అనమాట బుజ్జి మాకు. సో చూడండి, ఇలా పేపర్లో మనకి కట్ట కట్టి వస్తుంది అనమాట. ఇది కొబ్బరి పులావ్లో ఉంటుంది. దీంట్లో ఏంటంటే మనకి బిర్యానీ కాదు, పులావ్ అనమాట. Fry piece big size joint piece వస్తుంది అనమాట. దీంతో పాటే గ్రేవీతోని పీసెస్ కర్రీ వేస్తారు. చాలా టేస్ట్ ఉంటుంది. మీలో ఎంతమంది తిన్నారో నాకు కామెంట్లో చెప్పండి. చూడండి, ఇస్తరాకులో కట్టారనమాట, న్యూస్ పేపర్ అండ్ ఇస్తరాకులో. తినడానికి చాలా టేస్టీగా ఉంటుంది అండ్ హెవీ మసాలా అని కూడా అనిపించదు అనమాట. సో మీరు మీ సండేని ఎలా సెలబ్రేట్ చేసుకుంటున్నారో నాకు కామెంట్లో తప్పకుండా చెప్పండి. టేస్ట్ అయితే నిజంగా చాలా బాగుంటుంది. ఇది ఎప్పుడో మన kakinadaలో నైంటీస్ నైన్టీన్ ఎయిటీస్ నుంచి ఫేమస్ అట. చాలామంది చెప్పారనమాట నాకు. సో మేము ఎప్పుడైనా కొంచెం టేస్టీగా తినాలి స్పెషల్గా అన్నప్పుడు బుజ్జి తీసుకొస్తారనమాట. ఇలా మనకి గ్రేవీ కర్రీతో పాటు పీసెస్ కూడా ఉంటాయి. ఇదంతా పులావ్, కొబ్బరి పులావ్ టేస్ట్ ఉంటుంది అనమాట. చాలా బాగుంటుంది. తప్పకుండా ఎవరైనా ట్రై చేయకపోతే ట్రై చేయండి. ట్రస్ట్ హాస్పిటల్కి వెళ్ళే రోడ్లో ఉంటుంది అనమాట.